హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ వీడియో ఎవరైనా నాలాగే టిఫిన్స్ పెట్టాలి, స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. అలా వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు, చూడకపోయినా పర్వాలేదు. Thank you అండి. కాకపోతే నేను ఏమేమి చెప్తున్నా అంటే ఇక్కడ oil packet one thirty rupees, పల్లీలు హాఫ్ కిలో తీసుకుంటే సెవెంటీ, పుట్నాలు హాఫ్ కిలో సిక్స్టీ, మినపగుండు థర్టీ ఫైవ్ అండి పావు కిలో, అలాగే పచ్చిమిర్చి ట్వంటీ రూపీస్ పావు కిలో, క్యారెట్ ఒక ట్వంటీ రూపీస్ పావు కిలో, జీలకర్ర ఒక ట్వంటీ రూపీస్కి తీసుకుంటే సరిపోతుంది. సోడా ఒక ట్వంటీ రూపీస్కి చాలా వస్తుంది, కానీ ఇంకా మనం తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే పేపర్ ప్లేట్స్ రెండు ప్యాకెట్లు తీసుకోండి, ఒక్కొక్క దాంట్లో ఎయిటీన్ ఎయిటీన్ వస్తుంది. అట్లా ఒకవేళ వాళ్ళు స్టార్టింగ్ కాబట్టి ట్వంటీ తీసుకుంటారు, మనం మాట్లాడుకుంటే ఫిఫ్టీన్కి ఇస్తారనమాట. నెక్స్ట్ నెక్స్ట్ మాట్లాడుకోండి, స్టార్టింగ్లో చెప్తున్నా. అలాగే water bottle water can twenty rupees, మామూలుగా నేను రఫ్గా చెప్తున్నా. జీలకర్ర వచ్చేసి, జీలకర్ర కాదు, రేషన్ బియ్యం వచ్చేసి ఒక మూడు కిలో కానీ రెండు కిలో కానీ తీసుకోండి, ఫార్టీ రూపీస్ అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలాగే ఇడ్లీ రవ్వ హాఫ్ కిలో, మొత్తం కలిపి ఫోర్ ఎయిటీ రూపీస్ అయిపోయింది. చూసినారా, ఇలా అవుతుంది అనమాట. కాకపోతే నేను పెట్రోలు గ్యాస్ స్టవ్ అవి వేయలేదు. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో మినపగుండు అని చెప్పాను, సారీ పావు కిలో మినపగుండు అని చెప్పాను కదా. అయితే మీరు స్టార్టింగ్లో ఇడ్లీ దోశ మాత్రం వేయండి. అలాగే ఒక హాఫ్ కిలో ఇదో చూడండి, ఇక్కడ నేను హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ, పావు కిలో మినపగుండు, హాఫ్ కిలో పుట్నాలు, హాఫ్ కిలో పల్లీలు తీసుకున్నా. నేను ఇక్కడ మైదా చూపిస్తున్నా, మైదా అయితే వద్దులేండి స్టార్టింగ్ కదా. కాకపోతే ఇక్కడ ఈ చట్నీకి అయితే కంపల్సరీ ఎక్కువ కాస్ట్ మనకు వచ్చేసి చట్నీకే అవుతుందండి. కాకపోతే చట్నీ బాగుండేలా చూసుకోవాలి. ఇలా ఒక పావు కిలో మిర్చి అయితే కారం ఉన్న మిర్చి తీసుకోండి, పావు కిలో అయితే సరిపోతుంది. కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ మరి ఎక్కువ అయితే స్టార్టింగ్ ఎవరు తినరు కదా. మనకి వీలైనంత కొంచెం తొందరగా ప్రిపేర్ చేసి పెట్టడానికి ట్రై చేయండి. నాకంటే వీలు కాదు, ఇద్దరు బాబులు ఇల్లు చూసుకోవాలి కాబట్టి. మీకు ఎవరైనా సపోర్ట్ చేసేవాళ్ళు కానీ మీరు ఎర్లీగా లేచి చేసుకుంటే కనుక తొందరగా పెట్టడానికి ట్రై చేయండి. కొంచెం తొందరగా పెట్టినాము అంటే మళ్ళీ లేట్ అయితే టిఫిన్ టైం అయిపోతుంది. ఎందుకు అంటే నాకు అక్కడ అలవాటు అయిపోయింది, వన్ ఇయర్ నుంచి నేను చేస్తున్నా కాబట్టి నాకు అక్కడ ఆ టైం అని అందరికీ తెలుస్తుంది. మీరు పెట్టేవాళ్ళు కొంచెం ఎర్లీగా పెట్టడానికి ట్రై చేస్తే కొంచెం లేట్ అయినా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మరి మనమే లేటుగా పెట్టినామనుకో అయిపోదు కదా. అలాగే నైట్ నానబెట్టేసుకోండి. హాఫ్ కిలో ఇడ్లీ రవ్వకి పావు బ పావు కిలో మినపగుండులో సగం వేసేయండి. ఈ మూడు కిలో రెండు కిలో రైస్ తీసుకుంటారు కదా, ఆ సగం ఉంటుంది కదా మినపగుండు, దాంట్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఏది రేషన్ బియ్యం మనం కడిగి నానబెట్టేస్తాం కదా. అలాగే మార్నింగ్ లేయంగానే ఇలా సోడా కొంచెమే వేయండి, సోడా సోడా సాల్ట్ వేసి కలిపి పెట్టేసుకోవాలి. రేషన్ బియ్యం మనం తీసుకున్న మూడు కిలోల ఒక చిన్న గ్లాసు, కొంచెం మీడియం గ్లాసు బాయిల్ చేసి హాఫ్ వరకు ఆ పిండితో పాటి మనం మిక్సీ పట్టేసేయాలి. ఏది రేషన్ బియ్యం నానబెట్టేసాం కదా, అలాగే పావు కిలోలో సగభాగం మినపగుండు వేసాము. ఈ మూడింటిని మెత్తగా మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. అప్పటికి మార్నింగ్కి మనకి మంచిగా బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఇంతే అండి సింపుల్గా. ఇంకా నేనేం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయను. అలాగే ఇడ్లీ రవ్వ చెప్పాను కదా, హాఫ్ కిలో ఇడ్లీ రవ్వకి పావు కిలో మినపగుండులో సగం ఉంటుంది. నేను ఒక్కరోజు మాత్రమే చెప్తున్నాను. అలా ఆ సగంని మినపగుండు ఇడ్లీకి మనం వాడేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బోండా వేస్తున్నా, కాకపోతే స్టార్టింగ్లో బోండా వద్దు. మనకేంటంటే బాగా రాలేదనుకో గిరాకీ దెబ్బతింటుంది. అట్లా కాకుండా బోండాని వదిలేయండి. నేను వీడియో ఏదో అనుకోని నేను వీడియో తీసా, సారీ. కాకపోతే మనము అందరితో మంచిగా మాట్లాడాలి అంటే ఎట్లా మాట్లాడాలి అని అడిగిర్రు కొందరు. ఎట్లా మాట్లాడడం కాదండి, కోపగించుకోకుండా మాట్లాడితే చాలు. ఎట్లా మాట్లాడాలని నేను చెప్పలేను. మంచిగా మాట్లాడడం అంటే సీరియస్ అవ్వకుండా ఓకే. ఒకవేళ ఎవరైనా బాగలేదు లేకపోతే ఒక్కరిద్దరు బాగాలేదన్నారు అనుకోండి, లైట్ తీసుకోండి. ఎవరో ఒకరు ఉంటారు అలాంటి వాళ్ళు. అలాంటి ఒక్కరి కోసం మనం పట్టించుకోని అవసరం లేదు. చాలామంది మాత్రం సపోర్టే చేస్తారండి. ఎందుకు అంటే మనమేం వాళ్ళకి బలవంతంగా తినమనట్లేదు. ఒకవేళ ఎవరో ఒకరిద్దరు నచ్చని వాళ్ళు వదిలేసేయండి. ఎవరో ఒకరు నచ్చలేదు అన్నారని అది మైండ్లో పెట్టుకోకండి. ఎందుకంటే చట్నీ బాగుండేలా చూసుకోండి మెయిన్. కొంచెం దోశ ఇడ్లీ కొంచెం అటు ఇటు వచ్చినా పర్వాలేదు, కానీ చట్నీ మాత్రం బాగుండాలి. స్టార్టింగ్లో నేను టమాటా చట్నీ చెప్పట్లేదు. నెక్స్ట్ నెక్స్ట్ వేసేటప్పుడు మీరు ఇంకొక చట్నీ యాడ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది కలిసి వస్తుంది. తినే వాళ్ళకి కూడా రెండు ఐటెంలు ఉన్నాయి, చట్నీ రెండు రకాలు ఉన్నాయి అనిపిస్తుంది కదా. కానీ స్టార్టింగ్ రోజు మనం అన్నీ చేసుకోవడం అంటే అవ్వని పని. వీలైనంత వరకు తొందరగా చేసుకొని మనం అక్కడ మీరు పెట్టాలి అనుకున్న ప్లేస్కి రీచ్ అయ్యేలా చూసుకోండి. ఒక వాటర్ can అయితే తీసుకోవాలి. వాటర్ క్యాన్కి వాటర్ మగ్గు ఉండేలాగా చూసుకోండి. ప్రజెంట్ మ్యాక్సిమం అట్లుంటేనే బెటరు. లేదు మీరు ట్యాప్ ఉన్న వాటర్ can use చేస్తే అదైనా పర్వాలేదు. ఇక్కడ నేను వన్ బై వన్ అన్నీ ఏంటంటే మార్నింగ్ లేయంగానే టకటక అన్నీ చేసేసుకోండి. ఒకవైపు ఇడ్లీ, ఒకవైపు దోశ వేసేసుకోండి. దోశ అయిపోయిన తర్వాత రెండు ప్యాన్లు పెట్టేసి ఊతప్పం ఇలా రెండు ప్యాన్లు వేసుకున్నామంటే మనకి టైం కలిసి వస్తుంది. కొంచెం మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇంకొంచెం తొందరగా చేయగలము. కాకపోతే నేను ఒక్కదాన్నే చేసుకునేది కాబట్టి నాకు అవ్వదు టైము. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంకొకరికి ఎవరికైనా యూజ్ అవుతుంది. చాలామంది నన్ను అడుగుతున్నారు స్టార్టింగ్లో ఎట్లా చేయాలి ఒకసారి చెప్పరా చెప్పరా అని చాలామంది అడుగుతున్నారు. కాకపోతే నాకు టైం అయితే అస్సలు దొరకట్లేదు, నిజం చెప్తున్నా. ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా, ఎందుకు చెప్తున్నా అంటే కొంచెం క్లారిటీ వస్తుంది కదా, ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు తొందరగా స్టార్ట్ చేస్తారు అన్న ఉద్దేశంతో చెప్పిన. నేను చెప్పినా కదా పావు కిలో క్యారెట్ అని. ఇలా కొంచెం కొంచెం జీలకర్ర క్యారెట్ అనేది మనం పైన ఉత్తప్పం మీద వేసేయండి, బాగుంటుంది టేస్ట్ తినే వాళ్ళకి. మన దగ్గర టేస్ట్ ఒకసారి నచ్చింది అంటే ఇంకా కంటిన్యూగా వస్తారనమాట. మనం మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే చట్నీ బాగుండాలి, మరి ఏంటంటే లెవెన్ లెవెన్ దాటిపోయిందంటే చట్నీ ఖరాబ్ అవుతుందండి. చట్నీ పట్టే ముందు ఒక పది నిమిషాలు నానబెట్టండి. పుట్నాలని, పల్లీలని, మిర్చిని ఒక పది నిమిషాలు నానబెడితే ఏమవుతుంది అంటే చట్నీ పేస్ట్ లాగా అయిపోదు, మరీ మెత్తగా అయిపోదు, పల్పీగా ఉంటుంది, ముక్కలు ముక్కల్లాగా ఉంటుంది. అట్లుంటేనే పులుపు పులుపు రాదు తొందరగా. కొబ్బరి అయితే వేయకండి. నేను స్టార్టింగ్లో కొబ్బరి వేసేదాన్ని, కొబ్బరి వేయడంతో పుల్లగా అయిపోయేది, అందరూ కొంచెం అదే కంప్లైంట్ వచ్చేది. ఇప్పుడు ఒకవేళ ఎవరైనా లాస్ట్ లాస్ట్ తినేవాళ్ళు కానీ ఒకవేళ గట్టిగా ఉంది బాగాలేదు అంటే ఓకే వద్దులేండి పైసలు అనండి ఒక మాట. ఎందుకంటే మనం బలవంత మనము న్యాయపరంగా తీసుకోవాలి. ఒకవేళ వాళ్ళు తినకుండా పడేస్తే వద్దని చెప్పండి. ఎందుకంటే ఒకరోజు ఆరు ఇరవై రూపాయలతో మనమేం మేడలు కట్టము. నేనైతే ప్లేటు ట్వంటీ రూపీస్ పెడతా, రెండు దోశ వస్తుంది, రెండు ఊతప్పం వస్తుంది, నాలుగు ఇడ్లీ వస్తుంది. కొంచెం చూసి చూసి కొంచెం సర్దుకునేలాగా ప్లాన్ చేయండి. ఈ ఇరవై కిలో సారీ రెండు కిలోలు మూడు కిలోలు అని చెప్పా కదా, అయితే ఒక సెవెంటీ సిక్స్టీ దాకా అవుతాయి దోశ ఊతప్పం. చూసుకొని ఈ హాఫ్ కిలో ఇడ్లీ ఉందని చెప్పాను కదా, ఈ హాఫ్ కిలో ఇడ్లీ రవ్వ వచ్చేసి మనకి నాలుగు నాలుగు అంటే మూడు మూడు వాయిలు అవుతుంది. ఒక్కొక్క ప్లేట్కి ఒక్కొక్క వాయికి నాలుగు ప్లేట్లు వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఆ నాలుగు ప్లేట్లని మనం సేల్ అయితే మళ్ళీ రేపటి నుంచి పెంచుకోవచ్చు. నా మన వీలుని బట్టి ఇంట్లో పనులు ఏమన్నా ఉంటే చూసుకొని ఆఫ్టర్నూన్ అయితే రెస్ట్ తీసుకునేలాగైతే ప్లాన్ చేయండి. నేను అట్లే చేస్తాను. పిల్లల్ని అయితే స్కూల్ డ్రాప్ చేస్తా కదా, ఆఫ్టర్నూన్ అనేది నాకు టైం కుదురుతుంది. ఇంట్లో చిన్న చిన్న పనులు ఏమన్నా ఉంటే టకటక వంట చేసేసుకుంటూ చిన్న పనులు చేసేసినాము అంటే, నాకు ఇద్దరు బాబులు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ టై వాళ్ళ ర్యాక్లో వాళ్ళ బట్టలు వాళ్ళకి కరెక్ట్ పెట్టినాను అనుకో, వాళ్ళను వాళ్ళే రెడీ అవుతారు. వాళ్ళు స్నానం చేయడం కానీ, ఎందుకంటే నేను వాళ్ళకి అట్లా నేర్పించేసిన. ఇది చూడండి, ఎవరి బట్టలు ఎవరి ర్యాక్లో వాళ్ళవి ఉంటాయి కాబట్టి వాళ్ళకు వాళ్ళు రెడీ అయిపోగలరు. అందరు అడుగుతున్నారు, మీరు సండే కదా మీరు టిఫిన్కి వస్తే మీ పిల్లలు ఎట్లా అని కామెంట్ చేసిండ్రు, అందుకోసం చెప్తున్నాను. ఎవరి బట్టలు వాళ్ళ ర్యాక్లో వాళ్ళవి ఉంటాయి కాబట్టి టక్కున వెళ్తారు స్నానానికి, వాళ్ళ బట్టలు వాళ్ళు తీసేసుకొని స్నానం చేసి వస్తారు. ఇట్లా ఉంటుంది మా పిల్లలతోటి. కొంచెం మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే, అంటే మీకు కొంచెం అప్పుడు మనం కొంచెం ఎర్లీగా వెళ్ళడానికి అవకాశం ఉంటే అయిపోవడానికి కూడా ఛాన్స్ ఎక్కువ ఉంటుంది తొందరగా. కాబట్టి ఎవరైనా పార్సల్ అంటే స్టార్టింగ్లోనే పార్సల్ ఏం పెట్టుకోకండి. ఒక ఒక రెండు రోజుల తర్వాత పార్సల్ కూడా ప్యాక్ నేను క్లియర్గా చెప్తాను. ఎందుకంటే మళ్ళీ టెన్షన్ అయిపోతుంది, హడావిడి అయిపోతుంది. అట్లా కాకుండా మీరు నిదానంగా ఆలోచించి మంచిగా చేయండి. అలాగే నాకు ఈవినింగ్ కూడా కొన్ని ఆర్డర్స్ వస్తాయి అన్నమాట. మా చుట్టుపక్కల వాళ్ళే, ఎక్కడి నుంచో కాదు, మా చుట్టుపక్కల వాళ్ళే. ఒక్కొక్కసారి పది ప్లేట్లు లేదంటే ఒక ఫిఫ్టీన్ పదిహేను ప్లేట్లు ఇట్లా ఆర్డర్ చేస్తారనమాట. మన చుట్టు చుట్టుపక్కల కూడా కొందరికి ఎవరికైనా చెప్పి ఉంటే ఏదైనా చిన్న చిన్న మా ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ లేకుంటే రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇట్లా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో ఆర్డర్ చేసుకున్నాం అనుకో, అది కూడా మనకి మనీ కలిసి వస్తుంది. ఒక క్లూ చెప్తున్నా అంతే, మళ్ళీ ఇది తప్పుగా ఎవరు అర్థం చేసుకోకండి. చూసినారా, ఇప్పుడు నేను చేసే ఈ వీడియో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి, సరేనా? మళ్ళీ కామెంట్ పెట్టమన్నా కదా అని కావాలని పెట్టకండి, అట్లే చేస్తున్నారు చాలామంది, నాకు అదే నవ్వు వస్తుంది. ఆయిల్ ప్యాకెట్ అయితే ఒకే రోజుకి అయిపోదు, ఇంకా టూ త్రీ డేస్ వస్తుంది. Thank you for watching. Bye bye.